Hello guys, welcome back to our YouTube channel Sweety Cherry Vlogs. అందరూ ఎట్లు ఫ్రెండ్స్, మేమైతే మంచిగా ఉన్నాం. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, ముందుగా అయితే అందరికైతే Happy Sunday Friends. మేమైతే సండే రోజు అయితే Fuzzle Game అయితే ఆడుతున్నాం ఫ్రెండ్స్. మీరైతే చూడండి, మా మమ్మీ అయితే లోపల అయితే అన్ని సెట్టింగ్స్ అయితే చేస్తుంది. దాన్ని మనం అయితే వెళ్దాం. మనమైతే లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఇంకా మా అమ్మ అయితే అన్ని సెట్టింగ్స్ అయితే వేసేసింది ఫ్రెండ్స్. ఇంకా మమ్మీ హాయ్
కదా.
చెప్పు.
Hulk, Iron Man, Superman, Spider Man,
ఇంకా బ్యాట్ మ్యాన్,
Batman. 6 ఉన్నాయి అన్ని.
సూపర్ మ్యాన్, అన్ని 6 ఉన్నాయి ఫ్రెండ్స్.
ఎవరైతే ఫస్ట్ పెడతారో టైమింగ్స్ ఏం లేదు.
సరే, ఇప్పుడైతే మనం అన్ని స్టార్ట్ అయితే చేద్దాం ఫ్రెండ్స్.
ఒకసారి
ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాం ఫ్రెండ్స్. స్టార్ట్ అయితే చేస్తున్నాము Fuzzle Game అయితే స్టార్ట్.
విన్నర్ అయితే
విన్నర్ అయితే మేమైతే అన్ని మూసేసి అయితే పెడతాము.
1
మొత్తము చెక్ చేసి అయితే పెడతాము. ఇది నాకు ఇప్పుడు వచ్చింది వెంటనే. మళ్ళీ ఇది తప్పు వచ్చిందనుకో మళ్ళీ ఇట్లా మూసేయాలి ఫ్రెండ్స్. ఆ గేమ్ అయితే ఇది.
ఎవరిది వాళ్ళు చెక్ చేసుకొని పెట్టుకోవాలి.
అవుట్ అనుకో ఇట్లా చేయి పట్టుకుంటే వాళ్ళే అవుట్ అవుతారు. ఈడు మాత్రం నేను విన్నర్ అవుతాను, నేను విన్నర్ అవుతా అంటు నేను చూద్దాం ఫ్రెండ్స్. నేను విన్నర్ అవుతాను, నేను విన్నర్ అవుతా అంటు నేను చూద్దాం ఫ్రెండ్స్. చూద్దాం. ఓకే, ఇవన్నీ అయితే ఇప్పుడు 24 ఉన్నాయి ఫ్రెండ్స్.
1
3 + 3 6 మొత్తం అయితే 24 ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ 24 ఉన్నాయి. స్టార్ట్ అయితే చేద్దాం ఫ్రెండ్స్. 1 2 3 go start. ఎవరు గెలుస్తారో నాకు భయం అవుతుంది. ఎవరు గెలుస్తారో నాకు భయం అవుతుంది. అబ్బా మరి గెలుస్తాను ఫ్రెండ్స్. నాదైతే వెంటనే అయితే అయిపోతుంది.
ఏం పేరు? బెంటెనా?
వెంటనే
బెంటెన్.
దొరుకుతలేదు ఫ్రెండ్స్. వెంటనే అవుట్ అయిపోయింది. విన్నర్ నాది ఒకటైతే అయిపోయింది ఫ్రెండ్స్.
నాలుగు అయిపోయింది.
Iron Man.
Spider Man.
ఏదో దూరం అట్టగరుస్తున్నాయి. అవుట్ అయితే అనుకుంటున్నా. రెండోది కూడా అయిపోయింది. నాది కూడా అయిపోయింది రెండు. హల్క్ విన్నర్
ఫ్రెండ్స్, నేనైతే విన్నర్ అయినా ఫ్రెండ్స్. నేను 3 పెట్టినా, చెర్రీ కూడా 3 పెట్టింది, కానీ ఒక్క హల్క్ దాంట్లో అయితే ఓడిపోయింది. కానీ నేనే విన్నర్ కదా.
నేనే విన్నర్.
చూడు, ఇదేమో ఐరన్ మ్యాన్, ఇది వెంటెన్.
చూపి.
ఇది నాకు సరిగ్గా పెట్టండి కదా, అందుకే పెట్టండి.
మరి చెర్రీ కరెక్ట్ పెట్టిందిగా.
ఆహా, నేను
Batman, Spiderman, Hulk, Superman, Ben 10, Iron Man.
Batman, Spider Man, Hulk, Superman, Ben 10, Iron Man.
Friends, Iron Man మక్క చూడండి, ఈడ చెయ్యి ఉంది ఫ్రెండ్స్. ఇది ఈడ పెట్టాక ఇది ఈడుంది, ఇదేమో కాలు ఉంది, ఇక కాలు ఉంది, కరెక్టే పెట్టింది. మూడు రాంగ్ పెట్టింది ఫ్రెండ్స్, ఇది ఒక్కటే కరెక్ట్ పెట్టింది.
సరే,
ఏం పేరు?
ఐరన్ మ్యాన్.
ఐరన్ మ్యాన్
ఫ్రెండ్స్, ఎవరైతే కరెక్ట్ పెట్టిన ఐరన్ మ్యాన్ అయితే రాంగ్ పెట్టినా ఫ్రెండ్స్.
పెట్టడానికి రాలేదు ఫ్రెండ్స్.
మళ్ళీ
సూపర్ మ్యాన్
మళ్ళీ
ఇది కూడా కరెక్ట్ ఇక్కడ ఉంది. నేను దెబ్బ దెబ్బ పెట్టినా కూడా అట్లా.
ఏది?
ఇక ఫ్రెండ్స్, మాకు ఎట్లా పెట్టిందంటే ఐరన్ మ్యాన్ ఈ చెయ్యి ఏమో ఈ కాళ్ళ కాడ ఉంది, ఈ కాలేమో చేయి కాడ ఉంది. ఇది ఇది కరెక్ట్ పెట్టింది ఫ్రెండ్స్. ముఖము కాలు, ఈ కాలు రైట్ కాలు కరెక్ట్ పెట్టింది. ఇప్పుడు పెడుతుంది చూడండి ఫ్రెండ్స్, అట్లనే చూడండి ఎట్లుందో. ఇట్లా ఇట్లా
ఈ చేతి ఇక్కడ.
ఆహా కాదు, నేను అన్ని కరెక్టే పెట్టా, కానీ ఈ రెండే పోయినాయి. ఇక ఇది ఇక్కడ పెట్టింది, మళ్ళీ ఇది ఇక్కడ పెట్టింది, ఇది ఇక్కడనే పెట్టింది.
అయ్యో, ఈసారి మొత్తం రాంగ్
సరే కరెక్ట్ పెట్టిందో
అయితే కరెక్ట్ పెట్టినా కామెంట్ బాక్స్లో అయితే పెట్టాను ఫ్రెండ్స్. బట్ నేను ఇది రాంగ్ పెట్టినా కాబట్టి నేనే విన్నర్. నేనే ఫస్ట్ పెట్టినా కాబట్టి నేనే విన్నర్.
మళ్ళీ
ఫస్ట్ పెట్టినావు కానీ రాంగ్ పెట్టినావు.
ఆ రాంగ్ పెట్టినా కూడా ఏం కాదు, ఎన్నిసార్లు కూడా ఏం కాదు, ఎన్నిసార్లు చూపిస్తా నేనేమో.
ఫ్రెండ్స్ చూడండి, ఫ్రెండ్స్ చూడండి ఎట్లుందో. ఫ్రెండ్స్ చూడండి, ఫ్రెండ్స్ చూడండి ఎట్లుందో.
ఇగో ఇవి చెర్రీవి.
లేకపోతే ఇది నాకు మరి ఎందుకు?
Spider Man.
Batman, Hulk,
అది Iron Man, Superman, Ben 10. నాకు ఈ సకా పెట్టడానికి రాదు.
నాకు వచ్చు అది ఈజీ. మరి పెట్టు,
ఈజీగా పెట్టేస్తాం, ఈజీగా పెట్టేస్తాం.
మమ్మీ మళ్ళీ ఒక
ఫైనల్ అయిపోయింది.
ఏ ఇక్కడ
చిక్కు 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 చిక్కు.
రెడీ నాది.
నేను పెట్టాను కరెక్ట్గా.
నేనంటే
నువ్వే అవుట్ అయినా, నువ్వే అవుట్ అయినా.
కావాలంటే చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్ పెట్టినా, కరెక్ట్ పెట్టినా.
నువ్వు గెలవవు ఈరోజు. ఫ్రెండ్స్, మా అమ్మ అయితే గిఫ్ట్ ఓవర్ విన్నర్ అయితేనే గిఫ్ట్ ఇస్తారంట ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ మా అమ్మ అయితే ఎవరైతే విన్నర్ అవుతారో వాళ్ళకైతే గిఫ్ట్ అది తీసారండి. ఈయనకి ఏం చెప్పడానికి వస్తలేదు ఫ్రెండ్స్. ఏదో విన్నర్ అయినా డ్యాన్సులు వేస్తుంది కానీ ఏం చెప్పని కదా, విన్నర్ అయినా డ్యాన్సులు వేస్తుంది కానీ ఏం చెప్పని కదా.
చూసిరుగా ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే ఆడిరు. మా చెర్రీ గెలిచిండు. స్వీట్ పెట్టింది ఫస్ట్ కానీ రాంగ్ పెట్టింది ఒకటి.
ఐరన్
చెర్రీ అయితే కరెక్ట్ పెట్టిండు. సో అందుకే మా చెర్రీకి గిఫ్ట్ వచ్చేసి
ఆయన ఆయన బొమ్మలు చూస్తాడు కాబట్టి పెట్టి, నేను బొమ్మలు చూడగల. నేను
గిఫ్ట్ తోస్ ప్యాకెట్.
ఏదో
ఇక సరే
తెలుసుకో.
Thank you mummy. Friends, ఇది మా వీడియో. మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మా వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
మరిన్ని వీడియోస్ కోసం మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, thank you for watching.
Bye, thank you for watching.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
మీరు కూడా ఈ సండేలో అయితే ఏమైతే గేమ్స్ ఆడారో చెప్పండి, కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్.
కామెంట్ పెట్టండి.
బాయ్ బాయ్. మేమైతే ఈ గేమ్ అయితే ఆడినాం.
అయితే ఎగ్జామ్స్ అయిపోయినాయి,
మీకు కూడా అయిపోయినాయేమో కింద కామెంట్.
మీకు కూడా అయిపోయినాయి అంటే కామెంట్
హాలిడేస్
దసరా హాలిడేస్ అయితే దగ్గరికి వచ్చేసినాయి. మాకైతే 20కి ఫ్రెండ్స్ దసరా హాలిడేస్, 20 నుంచి హాలిడేస్ మాకు.
21st.
21st నుంచి హాలిడేస్
ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. మేమైతే మా ఊరికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. దుర్గమాతను అయితే గేమ్స్ కాంపిటీషన్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్.
రన్నింగ్,
అందులో కోలాటలు కూడా ఉంటాయి.
ఇగో ఇట్లా రన్నింగ్ స్పూన్ తీసుకొని నోట్లో పెట్టాలి.
మాము
ఇగో ఇట్లా నోట్లో
ఆ స్పూన్ తీసుకొని లెమన్ మెట్ ఇట్లా వేయాలి.
ఇగో ఇట్లా
అట్లనే మా ఊర్లో మాత్రం మస్తు డాన్స్ చేస్తారు ఫ్రెండ్స్.
కోలాటలు.
ఫ్రెండ్స్ వీడియోలు అయితే. So friends, bye bye, tata, see you, good bye.
Bye.
Bye friends. నువ్వు టాటా.